కృష్ణం వందే జగద్గురుం. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసము, లోకాలను ఉద్ధరించడం కోసము భగవంతుడు అవతరించి దుష్టులను శిక్షించి శిక్షకులను రక్షించడం కోసము యుగయుగాల్లో కూడా తను అవతరిస్తానని చెప్పి లోకాలను ఉద్ధరించడానికి భగవద్గీతను అందించిన శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క జన్మదినం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సమాజంలో ఉన్న చెడును తొలగించాలని, అందరికీ శుభాలు అందించాలని చెప్పి ఆ శ్రీకృష్ణ భగవాన్ని కోరుకుంటూ మరొక్కసారి అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు.